ఎప్పుడైనా తెలుగుదేశం నాయకులు కళ్ళు తెరిచి ఆ నలభై సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్పుకునే వాళ్ళు ఈరోజు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా నాయకులు మా కార్యకర్తల పైన కేసులు పెట్టడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి పేదవానికి ఏదైతే హామీ ఇచ్చినారో ఆ హామీ నెరవేర్చాలన్నదే మా డిమాండ్ అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వెన్నుపోటు దినోత్సవాన్ని రాష్ట్రమంతా కూడా స్వచ్ఛందంగా ప్రజలు బయటకు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు ఐదు కోట్ల మందిని వెన్నుపోటు పొడిచిన దానికి నిరసనగా ఈరోజు పెద్ద ర్యాలీ చేసి ఈరోజు కలెక్టర్కు ఏమేమి విషయాల్లో వెన్నుపోటు పొడిచాడో ఆ విషయాలకు అన్నీ కూడా మీరు సమాధానం చెప్పాలో, తొందరలో దానికి పరిష్కారం చూపించాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి రావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఎందుకు వస్తున్నారంటే, గత ప్రభుత్వంలో జగనన్న ఎన్ని కష్టాలు ఉన్నా కానీ, కరోనా కానీ మిగతా ఏ కష్టం వచ్చినా ఏమి ఏదన్నా తప్పకుండా వాళ్లకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఇంటికి చేర్చడం జరిగింది. వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు వేయడం జరిగింది. సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల ప్రకారంగా ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు ఆయన బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, పేదవాళ్ళకందరూ కూడా ఇవ్వడం జరిగింది. దానికోసం ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ఇంత మేము మోసపోయినాము, ఒక సంవత్సరంలో మాకు రావాల్సిన అరవై అరవై వేల కోట్ల రూపాయలు మేము నష్టపోయినాము. రేపు చంద్రబాబు నాయుడు గారు ఇది కనుక ఈ అరవై వేల కోట్లు కూడా కలిపి, అంటే లక్ష ఇరవై వేల కోట్లు ఈ సంవత్సరం కూడా కలిపి అన్ని పథకాలు కూడా ఇవ్వాలా. ఆయన చెప్పిన దానికి ఇంకా చేస్తే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల పైన ఆయన ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక తల్లికి వందనం అన్న దాంట్లోనే ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఉంటే ఇవ్వాలనేది, తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి అమ్మాయికి కూడా పదహై పదహైదు వందల ప్రకారం ఇస్తే అది కానీ, ఈరోజు ఉచిత బస్సు కానీ ఏది కూడా వాళ్ళు చేయలేదు. సిలిండర్లు అన్నారు, సిలిండర్ కూడా ఒక సిలిండర్ ఇచ్చారు, రెండు సిలిండర్లు ఎత్తేసారు. ఏదో కార్యక్రమం కూడా సంపూర్ణంగా వాళ్ళు ఇంతకుముందు ఏంది మహిళలకందరూ కూడా చేయూత అని ఆసరా అని చెప్పేసి, పిల్లలకంతా అమ్మఒడి అని చెప్పేసి, తర్వాత బడి పిల్లలకందరూ కూడా విద్యా దీవెన అని చెప్పేసి, వసతి దీవెన అని చెప్పేసి, ఇవన్నీ కూడా చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కష్టం లేకుండా పిల్లలు చదువుకు ఎటువంటి ఇబ్బంది రాకుండా, తల్లుల మీద ఎటువంటి భారం పడకుండా, పేదవాళ్ళ మీద అన్ని కూడా చేసుకుంటూ ఇవన్నీ కూడా ఈరోజు కనపడుతున్నాయి ప్రజలకందరూ కూడా. కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా రాను రాను ఇదే చెప్పాడు కదా ఇప్పుడు మోహన్ చెప్పినట్టుగా, రాను రాను ఇది ఇంకా బలపడుతుంది. దీనికి పరిష్కారం చూపించకపోతే అధికారులు కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అధికారులు కూడా, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం తరఫున ఏదో మీరు చేయాలనుకుంటున్నారు. నేను అధికారులను కూడా ఒకటే కోరుతున్నా, ఈరోజు మీరు కూడా ఖచ్చితంగా ఒక న్యూట్రలైజేషన్ అయిపోయి తప్పకుండా ప్రజలకు ప్రజల కోసం కష్టపడండి అని చెప్పి అధికారులకు కూడా మీ ద్వారా వాళ్ళకందరూ కూడా అధికారులు కూడా.
ఆ రోజు ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పరిచి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి వాళ్ళందరికీ కూడా లక్ష యాభై ఒక్క వేల కోట్లు అప్పు చేసి ఒక్క పథకం కూడా ఇవ్వకుండా, ఎవరికి కూడా వెయ్యి రూపాయలు కూడా ఇవ్వకుండా ఈరోజు అందరికీ కూడా వెన్నుపోటు పొడిచినారు. అందుకే సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచినారు కాబట్టి ఈరోజు కౌంటింగ్ జరిగిన రోజు దీన్ని వెన్నుపోటు దినంగా ఈరోజు అందరూ కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నాడు, తర్వాత మహిళలకు పదహైదు సంవ పద్దెనిమిది సంవత్సరాలు దాటితే పదహైదు వందలు ఇస్తా అన్నాడు, తర్వాత రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే మరీ విచిత్రంగా నీకు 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 అని చెప్పి వాళ్ళని మోసం చేసినారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేసినారు. ఏదైతే ఉద్యోగులకు డిఏలు ఇస్తాము, ఐఆర్ ప్రకటిస్తాము, పిఆర్సీ ఇస్తామని చెప్పి ఉద్యోగులను మోసం చేసినారు. ఆఖరికి చిన్నపిల్లలకు ఇచ్చేటువంటి వసతి దీవెన ఇవి కూడా ఇవ్వకుండా వాళ్ళను మోసం చేసినారు. అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాలు ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగా మోసం చేసి వెన్నుపోటు పొడిచినాడు. కాబట్టి దీన్ని వెన్నుపోటు దినంగా ఈరోజు అందరం చేయడం జరిగింది. కానీ ఈరోజు ఒక ర్యాలీ చేసి వదిలిపెట్టేది లేదు. ప్రభుత్వం చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చేదానికి ఈరోజు ఇది ఒక శాంపిల్ మాత్రమే. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకునేంత వరకు తెలుగు కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పోరాటికి మా నాయక పార్టీ వైఎస్ పార్టీ అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. ఇది ఏ ఎక్స్టెంట్కైనా పోయి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేదానికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొని వస్తారు. ఆ నెల వచ్చే నెల అని చెప్తున్నారు. కానీ ఒకటి మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం, పోయిన సంవత్సరాన్ని కూడా కలిపి ఇవ్వాలి. ఈ సంవత్సరం ఇచ్చే ఈ సంవత్సరం ఏ స్కీమ్ ఇద్దామనుకున్నారో పోయిన సంవత్సరాన్ని కూడా కలిపి ఇవ్వాలి. పదహైదు వందల లెక్క పద్దెనిమిది వేలు ఇవ్వాలనుకుంటే ముప్పై ఆరు వేలు ఇవ్వాలి. తల్లికి వందన ఒక్కొక్క పిల్లోనికి పదహైదు వేలు ఇవ్వాలనుకుంటే పోయిన సంవత్సరాన్ని కలిపి ముప్పై వేలు ఇవ్వాలి. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజల తరపున. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఎంత కలిసి వచ్చినారు, మహిళలందరూ కూడా వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని వాళ్ళు ఈరోజు అక్కస రూపంలో చూపించినారు. కాబట్టి ఇదే పరిస్థితి రేపు గ్రామాలలో పోతే మా మినిస్టర్లకు కానీ లేదంటే ఎమ్మెల్యేలకు కానీ ప్రజలు వెంటబడతారు. అంటే మహిళలు తీసుకొని రైతులు అయితే పారా పలుగు తీసుకొని వెంటబడతారు, కర్రలు తీసుకొని వెంటబడతారు. ఇవన్నీ జరగ జరుగుతాయి. కాబట్టి తొందరగా మీరు ఇంప్లిమెంట్ చేయకుంటే మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రజల చేతిలో దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని మేము గుర్తు చేస్తూ ఉన్నాం.
ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈరోజు మరి గౌరీగోపాల్ హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీని జరపడం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున మహిళలు, మరి యువకులు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని వంచిన, మోసం చేసిన, దగా చేసిన చరిత్ర అయితే చంద్రబాబు నాయుడుది. అది మరొకసారి ఈయన ఈ పన్నెండు నెలల కాలంలో మరొకసారి నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చెప్పినాడు. సూపర్ సిక్స్ అని చెప్పని ఇంకా ఒక నూట నలభై మూడు హామీలను గుప్పించి ప్రజల నుంచి ఆయన గెలుపొందడం జరిగింది. మరి ఈ రోజు ఈ పన్నెండు నెలల కాలంలో ఏ హామీని కూడా నెరవేర్చకుండా, ముఖ్యంగా మహిళలకు ఆయన చెప్పిన ఈ తల్లికి వందనం అయితేనేమి, అమ్మ ఒడి అయితేనేమి, తర్వాత యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకు పెన్షన్ ఇస్తా అన్నారు. ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. ఉచిత బస్సు అని చెప్పినాడు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పినాడు. ఏది చేయకుండా ఎక్కువగా వంచింది మహిళా లోకాన్ని. ఆయన మహిళలందరినీ మోసగించినాడు. తర్వాత వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను వాళ్లకు పదివేలు ఇస్తాను నెలకు అని చెప్పని వాళ్ళని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని మొత్తంగా పక్కన పెట్టేసి వాళ్ళ ఉద్యోగాలను ఊడ్చేసినాడు. తర్వాత ఇరవై వేల మంది పైన ఈ రేషన్ బండ్లను వాళ్ళని కూడా వాళ్ళని కూడా పక్కకు పెట్టేసి ఈరోజు ఇంటింటికి రేషన్ బండ్లను తీసేసి ఇంటింటికి మద్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నాడు. ఆ రకంగా ప్రతి ఒక్కరిని వంచించి మోసం చేసిన చరిత్రనే కాదు, మళ్ళీ పునరావృతం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కాకపోతే జగనన్న గారు ఎటువంటి ఇది కూడా ప్రజలకు ఏ రకంగా వాళ్లకు లబ్ధి చేకూరకపోయినా కూడా వాళ్ళకు సపోర్టుగా ఉండి ప్రతి దాన్ని కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజలు ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పని జగనన్న గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం కూడా ఈరోజు బయటకు వచ్చి అందరము నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజే కాదు, ఎప్పుడైనా సరే ప్రజల పక్షాన నిలబడి అందరం పోరాడతామని చెప్పని తెలియజేస్తాం.
జరుగుతారులే అన్న, అన్న జరుగుతారులే. సుష్మా సుష్మా జరుగు.